పెన్షనర్ల బెనిఫిట్స్, రిటైర్ అయిన పెన్షనర్ల బెనిఫిట్స్, రిటైర్ అయిన పెన్షనర్ల బెనిఫిట్స్.
మిత్రులారా, ఈ ప్రదర్శనకు వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
స్టాండ్ ఇచ్చానా?
మన డిమాండ్స్ ని ప్రభుత్వం నెరవేర్చాలని పూర్తిగా అయ్యేంత వరకు కూడా మన ఈ పోరాటాలని వివిధ రూపాల్లో కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడితోని ముగి ముగిస్తున్నట్టుగా ప్రకటిస్తా ఉన్నాను.
వద్దులే బాబాయ్, చెప్పలేదే. ఓ మాట్లాడండి, ఇంకిద్దరు మాట్లాడండి. హలో అమ్మ ఏడందరూ స్టాండ్ వాయిస్ ఇవ్వండి, వాయిస్ ఇవ్వండి, ఇటు రండి. వీళ్ళకి రిటైర్ అయ్యారు, ఏం తెలియదు, అర్థం కాదు చెప్తే. మాట్లాడానా? లైవ్ తీసుకున్నా, లైవ్ ఇచ్చానా?
పని ఎక్కడ? ఓకే ఓకే ఓకే. పని మైక్
మాట్లాడు, మాట్లాడు,
గత మార్చి ఇరవై నాలుగు నుంచి నేటి వరకు
ఫస్ట్ మీ పేరు చెప్పి స్టార్ట్.
పైడిపల్లి శరత్ బాబు, రాష్ట్ర ప్రభుత్వ రిటైర్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి. మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి నేటి వరకు పదహారు వేలు సుమారుగా పదహారు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు రిటైర్ అవటం అనేది జరిగింది. ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా రిటైర్మెంట్ సందర్భంగా తాము సర్వీస్లో ఉన్నప్పుడు దాచుకున్నటువంటి జీపీఎఫ్, గ్రూప్ ఇన్సూరెన్స్, ప్రభుత్వ ఇన్సూరెన్స్ పథకాల్లో దాచుకున్న సొమ్ములు, అదేవిధంగా పెన్షన్ కమ్యూటేషన్, గ్రాట్యుటీ, దాచుకున్నటువంటి లీవులు ఎన్కాష్మెంట్ చేసుకోవటం అనేది జరుగుతుంది. ఇవన్నీ కలిసి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ దగ్గర నుంచి హైయర్ గ్రేడ్లో ఉన్నటువంటి ఎంప్లాయీ వరకు కూడా ముప్పై నుంచి ఎనభై లక్షల వరకు కూడా ప్రభుత్వం విడుదల చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రిటైర్ అయినటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కేవలం పెన్షన్ మాత్రమే విడుదల చేయటం అనేది జరిగింది. ఈ జీపీఎఫ్ కానీ, గ్రూప్ ఇన్సూరెన్స్ కానీ, ప్రభుత్వ ఇన్సూరెన్స్ పథకం కానీ, గ్రాట్యుటీ కానీ, లివ్ ఎన్కాష్మెంట్ కానీ ఇలాంటివన్నీ కూడా పెండింగ్ పెట్టడం అనేది దురదృష్టకరం.
ఇవన్నీ కూడా కలిపితే సుమారుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈ రిటైర్డ్ ఉద్యోగులకి బకాయి ఉండటం అనేది జరిగింది. ప్రతి ఉద్యోగి కూడా రిటైర్ అయిన తర్వాత తను సుఖంగా సంతోషంగా ఉండటం కోసం, పిల్లల పెళ్లిళ్ళ కోసం, ఒక గృహాన్ని నిర్మించుకొని సుఖంగా అందులో గడపడం కోసం దాచుకున్న డబ్బులను కూడా ప్రభుత్వం తన కార్యకలాపాలకు వినియోగించుకొని విడుదల చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఈ త్వరగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయని చెప్పేసి ఉద్దేశంతో పిల్లల పెళ్లిళ్ళు చేసి, అదేవిధంగా ఇల్లు కట్టుకొని అప్పుల పాలైన వాళ్ళు ఆందోళనకు గురై ఆత్మహత్యలు చేసుకోవడం అనేది జరుగుతుంది. అనారోగ్యానికి గురై హాస్పిటల్ పాలై చనిపోవడం జరుగుతుంది. ఇటీవల ముఖ్యమంత్రి గారికి పత్రికాముఖంగా ఒక రిటైర్డ్ మిత్రుడు లేఖ రాసి కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అతను కూడా ప్రత్యక్షంగా ఆ చూసినటువంటి పరిస్థితి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో కూడా మనం చూసాం. కాబట్టి ప్రభుత్వం ఈ చనిపోయేటువంటి రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో బెనిఫిట్స్ అందక ఆ బాధ్యత ప్రభుత్వం వహించాల్సినటువంటి ఉంది. ఈ యొక్క చనిపోయిన కుటుంబాలకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందకుండా చనిపోయినటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయలు కాంపన్సేషన్ ఇచ్చి ఆ యొక్క బాధిత కుటుంబాలను ఆదుకోవాలని, అదేవిధంగా రిటైర్ అయినటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో పదహారు వేల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే విడుదల చేయాలని, అట్లాగే ప్రభుత్వం పెండింగ్లో పెట్టినటువంటి పిఆర్సీ నివేదికని తెప్పించి వెంటనే అమలు చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు ఐదు డిఏలు ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘ పక్షాన ఈ రాష్ట్రంలో దరిదాపుగా రెండున్నర లక్షల మంది పెన్షనర్లకు బాధ్యత వహిస్తున్న సంఘం రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావటం కోసం కూడా బేషరతుగా తెలంగాణ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం బలపరిచింది. అలాంటి రిటైర్డ్ ఉద్యోగుల సంఘం డిమాండ్ని ఇవాళ ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. దీనికి మేము చాలా ఆవేదన పడతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి తదుపరి ఈ రాష్ట్రంలో దరిదాపుగా పదకొండు వేలకు మంది పైగా రిటైర్ అయ్యారు. వారి ఆర్థిక ప్రయోజనాలు ప్రభుత్వం చెల్లించకుండా మీనవేషాలు లెక్కిస్తా ఉంది. దరిదాపుగా ఇలా ఇరవై నెలలు కావస్తా ఉంది. వాళ్ళ ప్రయోజనాలు ఒక్కొక్కటి కూడా విడుదల చేయడం లేదు. చాలా మంది పెన్షనర్లు వేలాది రూపాయలు వెచ్చించి రాష్ట్ర హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు కూడా ఆరు వారాల్లోగా వాళ్ళకి చెల్లించాలని చెప్పేసి స్పష్టంగా తీర్పునిచ్చింది. ఒక పక్క హైకోర్టు తీర్పుని అమలు చేయకపోవటం, రెండోది మా పెన్షనరీ సంఘాల వినతిని ఆది ఆందోళనను పెడచేయని పెడతా ఉన్నారు. చివరకు మేము ఇలా ఈ వేదిక నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మానవ హక్కుల కమిషన్ ఈ విషయంలో జోక్యం చేసుకుని బలవంతమరణాలు చెందుతున్నటువంటి పెన్షనర్లు రక్షించాలని చెప్పేసి ఈ భారత రాజ్యాంగంలో అంబేద్కర్ సాక్షిగా ఇవాళ మేము ఇక్కడ చేయడంలో ఉద్దేశం కూడా ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ప్రతి పౌరుడు జీవించే హక్కు ఉన్నది. ఇవాళ కొంతమంది పెన్షనర్లు తమ జీవితాన్ని మధ్యలో మానేయాల్సిన పరిస్థితిని ప్రభుత్వం కల్పించింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షనర్ల ఆందోళనను, పెన్షనర్ల ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలని, వాళ్ళ దాచుకున్న సొమ్మును కూడా మీరు ఇవ్వకుండా కాలయాపన చేయటం భావ్యం కాదు. ఈ వేదికగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఇలా చాలా కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నాయి. పెన్షనర్ల కుటుంబాలు కేవలం పెన్షన్ మాత్రమే వస్తా ఉంది, పెన్షన్ ప్రయోజనాలు ఇవ్వటం లేదు. ఆలోచించండి, మరింత మంది చనిపోకముందే, మరింత మంది ఇబ్బందులు పడకముందే వెంటనే ఆర్థిక ప్రయోజనాలను విడుదల చేయాలని చెప్పేసి KHAMMAM జిల్లా శాఖ పక్షాన వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్రం ఎంత ఎన్ని కోట్లు పెండింగ్ ఉంది ప్రభుత్వం నుంచి రావాల్సిన పెన్షనర్లు, ఓన్లీ ఓన్లీ పెన్షనర్స్
ఈ రాష్ట్రంలో దరిదాపుగా పెన్షనర్కి ఇవ్వాల్సింది తొమ్మిది లో ఉంది.
అంచనా?
KHAMMAM జిల్లాలో దరిదాపుగా ఉన్నటువంటి పెన్షన్లు ఒక ఏడు వందల మంది పెన్షన్లు. ఈ రాష్ట్రంలో పన్నెండు వేల మంది పెన్షనర్లు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయ్యారు. వారు ఆర్థిక ప్రయోజనాల కోసం చూస్తా ఉన్నారు. కనీసం వాళ్ళ దాచుకున్న డబ్బునైనా ఇవ్వండి, అది కూడా ఇవ్వకపోతే రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం తీర్పునైనా అమలు చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
న్యాయస్థానం నుంచి ఎలాంటి ఆదేశాలు ఉన్నాయి దీని మీద పెన్షనర్లకు సంబంధించి?
భారత్ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు స్పష్టంగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన వారి ఆర్థిక ప్రయోజనాలను ఆరు వారాల్లోగా చెల్లించాలని చెప్పేసి తీర్పునిచ్చింది. దాన్ని అమలు చేయకపోవడంతో చాలా మంది పెన్షన్లు ఉన్నత న్యాయస్థానానికి కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి వెళ్లారు. కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో కూడా ఇవాళ ఒక తీర్పు ఇచ్చింది. ఏమనంటే ఇలా ప్రధాన కార్యదర్శి కూడా పర్సనల్ గా ఇవాళ హైకోర్టు ముందు హాజరై ఎందుకు చెల్లించటం లేదో దీనికి కారణం ఏమిటో మూడు వారాల్లోగా తెలియజెప్పాలని చెప్పేసి రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం కూడా ఇటీవల ఇచ్చింది. ఇంకా మూడు వారాలు కాలేదు, అప్పటి కోసం వెయిట్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి మేము తెలియజేస్తుంది ఒకటే, ఈ ప్రభుత్వంలో చాలా మంది పెన్షన్లు ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా పెన్షనరీ ప్రయోజనాల కోసం చూస్తా ఉన్నారు. ఇప్పటికైనా మా మొర ఆలకించి ఆ పెన్షనరీ ప్రయోజనాలు విడుదల చేసి మీరు హామీ నిలబెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించారు, ప్రతి నెల ఏడు వందల కోట్లు విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఒక్క నెల మాత్రమే ఏడు వందల కోట్లు విడుదల చేశారు. కానీ తర్వాత ఒక రెండు వందల కోట్లు, నూట యాభై కోట్లు మాత్రమే విడుదల చేశారు. ఎందుకు మాట తప్పుతున్నారు? ప్రతీకాముఖంగా ప్రకటించే అవైనా మాట నిలబెట్టుకోండి, మమ్మల్ని రక్షించమని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
జరిగిన తర్వాత చర్చలు ఎప్పుడు మీకు హామీ ఇచ్చింది? ఏ నెలలో ఇచ్చింది హామీ?
మనకి హామీ ఇచ్చింది ఆగస్టు నెలలో ఇచ్చారు. ఆగస్టు తర్వాత కూడా ఉపాధ్యాయ సంఘాలని, టీజేసీని కూడా ఆహ్వానించారు. పరిష్కరిస్తామని మంత్రుల కమిటీ వేశారు. కమిటీ దగ్గర తీసుకున్నది ప్రకటి ఒక నెల రోజులుగా పరిష్కరిస్తామని చెప్పారు. చివరకు దీపావళి పండుగ సందర్భంగా ఒక డిఏని కూడా ప్రకటిస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కానీ ఈ వరకు కూడా అది కార్యరూపం దాల్చలేదు. ఎందుకు హామీలు ఇస్తా ఉన్నారు? గత ప్రభుత్వం హామీలు ఇస్తే అవి అమలు చేయనందునే మేమందరం కూడా ఆ ప్రభుత్వాన్ని దించాము. ఆ విషయం మీరు మర్చిపోవద్దు. పెన్షనర్లు, ఉద్యోగ ఉపాధ్యాయ సోదరులు, కార్మిక సోదరులు కూడా తలుచుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమవుతుందో గత గత ప్రభుత్వాన్ని గుణపాఠంగా తీసుకొని ఆ ప్రయోజన రక్షణ దిశగా మీరు చేపట్టాలని చెప్పేసి మరొకసారి మీకు విన్నవిస్తా ఉన్నాం.
ఒక పక్క డిఎల్ కావాలని, మరో పక్క పిఆర్సీ కావాలని ఉద్యోగులు ఆందోళన చేస్తూ ఉంటే, మరో పక్క పెన్షన్లు కూడా ఇంత ఇంత ఆందోళన ఉంటే కనుక ప్రభుత్వం యొక్క కావాలని తాత్సారం చేస్తుంది, ఆర్థిక ఇబ్బందుల వల్ల చేస్తుంది అనుకుంటున్నారు మీరు?
ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి ప్రకటిస్తా ఉంది. కానీ మిగతా యంగ్ ఇండియా స్కూల్స్ అని రకరకాల స్కీములు ప్రవేశపెట్టి ఎక్కడా కూడా ఈవెన్ నష్టాల్లో ఉన్న మెట్రో లైన్ కూడా మీరు ఇవాళ స్వీకరించారు. మరి అలాంటి వాటిని తీసుకున్నప్పుడు ఎందుకు కనీసం నెలకి ఏడు వందల కోట్లు ఇవ్వలేకపోతా ఉన్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్న వారిని, మీరు ప్రకటించిందే కదా, ప్రతి నెల ఏడు వందల కోట్లు ఇస్తా ఉన్నారు కదా, ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? నిజంగా మీరు ఇవ్వలేకపోతే మిగతా పథకాలు కూడా వెనక్కి పోవాలి కదా, మిగతా ఏ పథకాన్ని ఆపటం లేదు కదా, దయచేసి మీరు ఆలోచించమని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఉచిత పథకాలు ఇప్పుడు రాబో కాలంలో పెన్షనర్ల యొక్క ఆందోళన ఏ విధంగా ఉండబోతుంది?
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనరీ సంఘాలన్నీ కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మేము ప్రత్యక్ష కార్యాచరణ చేపడతాం. ఒక్క పెన్షనర్లే కాదు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సోదరులందరినీ కలుపుకొని విద్యార్థి సంఘాలను కూడా ప్రజల్ని కూడా ఐక్యం చేసి మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి మాటలకి ఆచరిస్తున్న విధానానికి తేడా ఉంది. ఇప్పటికైనా మా ఆందోళన బలపడక ముందే మా విన్నపి విన్నపిని స్వీకరిస్తారని చెప్పేసి ఇలా స్పాంటేనియస్ గా KHAMMAMలో ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇదే కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా మేము చేపట్టబోతా ఉన్నాం. ఇప్పటికైనా అర్థం చేసుకుని ఆవేదన చెందక ముందు, మరిన్ని బలవన్మరణాలు రాకముందే ఈ సమస్యని పరిష్కరించమని చెప్పేసి మీకు సవినయంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వం నుంచి ఏమైనా సానుకూలంగా స్పందన వచ్చింది ఇప్పటిదాకా?
ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం కాకుండా కాలయాపన చేస్తా ఉంది. మేము ఇస్తాము, తప్పకుండా ఇస్తాము, మెలకమము అని అంటూనే ఉన్నారు. మంత్రి గారు కూడా కలిసాం, KHAMMAM మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారిని కలిసాం, రెవెన్యూ మినిస్టర్ గారిని కలిసాం, మన మన ఆర్థిక మంత్రి గారిని కలిసాం. వారు కూడా తప్పకుండా పరిష్కరిస్తామని చెప్తా ఉన్నారు, దాట వేస్తా ఉన్నారు తప్ప ఎక్కడా కూడా రావని చెప్పడం లేదు. మీరు ఎక్కడ రావని చెప్తే ఇంకా ఆందోళన చెంది ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తారని చూస్తా ఉన్నారు. అందుకని ఇప్పటికైనా ఇలా ప్రతి ఒక్క పెన్షనరు, ఒక పెన్షనర్ మీద అనేక వందల కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. రేపు మీరు గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్ ఎన్నికల్లో కూడా ఇవాళ ఎట్లాగైతే హైదరాబాద్ లో అసెంబ్లీ నియోజకవర్గంలో చాలా మంది పెన్షనర్లు కూడా ఎందుకు పోటీ చేస్తా ఉన్నారు, మీకు తెలుసుకుంటారని, మీరు ఆలోచిస్తారని, మీకు కనువిప్పు కలుగుతుందని, మీరు మాట తప్పారని, అందుకే ఇవాళ ఖర్చులకు భరించి కూడా ఇవాళ అసెంబ్లీ స్థానంలో పోటీ చేస్తా ఉన్నారు. భవిష్యత్తులో ఇప్పటికీ మీరు కొనసాగించకపోతే మేము మరలా రేపు గ్రామ పంచాయతీల్లో, జిల్లా పరిషత్తుల్లో, మండల పరిషత్తుల్లో కూడా ప్రతి మండలంలో పెన్షన్లు కూడా పోటీ చేస్తారు. ఇవన్నీ జరగకముందే ఒక వినయంగా, ఎందుకంటే గత ప్రభుత్వ చేదు అనుభవాలు అనుభవించినాం కాబట్టి మీరు ఆ చేదు అనుభవం మీకు రాకుండా ఉండాలంటే మా విన్నపిని, మా విజ్ఞప్తిని, వారి యొక్క బల మరణాలను ఆలోచించి తెలుసుకొని ఇది నిజమా కాదని పరిశీలించండి, తర్వాతనే మీరు చెల్లించండి. చనిపోయిన వారే కాదు, చాలా మంది ఇలా హాస్పిటల్ పాలయ్యారు. దానికి కారణం ఎవరు ఆలోచించండి. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ కనీసం అమలు చేయండి అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, మీరు రాష్ట్ర బాధ్యులుగా ఉన్నారు, ఫైనల్ గా ప్రభుత్వానికి మీరు ఏం సూచిస్తున్నారు?
ప్రభుత్వ బకాయిలు పడ్డటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ రిటైర్డ్ ఉప ఉద్యోగులకి ఉపాధ్యాయులకి వెంటనే చెల్లించి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అందకుండా మా బలవన్మరణాలకి కారణమైన కుటుంబాలు ఏవైతే ఉన్నారో వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చేసి ఆ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పేసి, వెంటనే బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేయాలని చెప్పేసి, దానితో పాటుగా పెన్షన్స్ మెయిన్ సమస్యలైనటువంటి హెల్త్ కార్డు ఏదైతే ఉందో హెల్త్ కార్డు నగదు రహిత వైద్యం అన్ని ప్రభుత్వ వైద్యశాలల్లో, ప్రభుత్వ ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు వైద్యం అందించడానికి వన్ ఎయిటీ సిక్స్ జీవో ఒక దాన్ని విడుదల చేశారు. దాన్ని రూపొందించేసి వెంటనే దాన్ని ఆ కార్యాచరణలోకి తీసుకొచ్చేసేసి నగదు రహిత వైద్యాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులందరికీ కూడా అందించాలని చెప్పేసి అది మా కంట్రిబ్యూషన్ కూడా ఇస్తున్నాం ఉద్యోగులుగా. అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగులుగా మా యొక్క పెన్షన్ నుంచి కూడా కంట్రిబ్యూషన్ మేము ఇస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హామీ ఇవ్వడం జరిగింది. మా యొక్క కంట్రిబ్యూషన్తో వన్ ఎయిట్ సిక్స్ ప్రకారంగా ఒక స్టేట్ లెవెల్లో ఒక బోర్డుని ఏర్పాటు చేసి హెల్త్ ట్రస్ట్ని ఏర్పాటు చేసేసి నగదురహిత వైద్యానికి కావాల్సినటువంటి నామ్స్ రూపొందించేసి ఆ వెంటనే ఆ నగదురహిత వైద్యాన్ని కూడా అందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇరవై మూడు జూలైతో జూలై నుంచి అమలు కావాల్సినటువంటి పిఆర్సీ, కొత్త పిఆర్సీ ఏదైతుందో అది అమల్లోకి రావట్లేదు. ఆల్రెడీ పిఆర్సీ నివేదిక తయారై ఉంది కాబట్టి ఆ నివేదికను తీసుకొచ్చి ఇరవై మూడు జూలై నుంచి అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలు ఏవైతున్నాయో వాటిని విడుదల చేయాలని చెప్పేసి ఇప్పటికే కార్యాచరణ రూపొందించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల ఆరు సంఘాలతో ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో జేఏసీ అనేది ఏర్పడింది. ఇప్పటికే అనేక సార్లు చర్చలు జరిగాయి. చర్చలు జరిగినా కానీ హామీ ఇచ్చి కూడా అమలు చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరం. నెలకు ఏడు వందల రూపాయలు ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తామని ఒక నెల విడుదల చేసింది. రెండో నెల నూట ఎనభై కోట్లు మాత్రం విడుదల చేసింది. ఆ తర్వాత విడుదల చేయకుండా పెండింగ్ పెట్టడం అనేది జరిగింది. అదే రకంగా నగదు రహిత వైద్యానికి సంబంధించినటువంటి ఆ హెల్త్ కార్డులు ఏవైతేనో అందిస్తామని చెప్పేసి పలుమార్లు హామీ ఇచ్చింది. వారం రోజుల్లో అవుతుంది, పది రోజుల్లో అవుతుందని చెప్పేసి హామీ ఇచ్చి ఇంతవరకు కూడా ఆ చర్చల్లోనే ఆ జరిపేసి కాలయాపన చేయటం అనేది జరుగుతుంది. దాని కారణంగా అనేక మంది వృద్ధాప్యంలో రోగగ్రస్తులై కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందలేక మరణిస్తున్నటువంటి దురదృష్టకర పరిస్థితుల్లో చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే అందించాలని చెప్పేసి, నగదురహిత వైద్యం ఏదైతుందో వాళ్ళకి తప్పనిసరిగా హెల్త్ కార్డులు ఏవైతున్నాయో ఉద్యోగులు పెన్షనర్స్ కంట్రిబ్యూషన్తో ఇవ్వాల్సినటువంటి నగదురహిత వైద్యం అందించాలని చెప్పి వెంటనే దానికి సంబంధించినటువంటి నామ్స్ రూపొందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా కోర్టు అనేక సార్లు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వమని చెప్పినా కానీ ఇవ్వకపోయిన కారణంగా ఇటీవల కాలంలో కోర్టు హైకోర్టు ఇప్పుడు ఫైనాన్స్ సెక్రటరీ గారికి నోటీస్ కూడా జారీ చేసింది. ఈ నవంబరు రెండవ వారంలో కోర్టుకు వెళ్ళి ప్రభుత్వం తరపున తన యొక్క వాదనను వినిపించేటువంటి పరిస్థితి కూడా ఉంది. కేవలం ప్రభుత్వం కేవలం పెన్షనర్స్ కి సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా కావాలనే తాత్సారం చేస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘంగా మేము భావించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వాస్తవాలని ఆలోచించుకొని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతున్నాయో వెంటనే విడుదల చేసి మిగిలినటువంటి నగరహిత వైద్యం, పిఆర్సీ, డిఎల్ సమస్యలు ఏవైతున్నాయో వాటిని కూడా వెంటనే పరిష్కరించి అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తరఫున కోరుతున్నాం.
ప్రభుత్వం వైఖరి, పెన్షనర్ల బకాయిలు, రిటైర్ అయిన పెన్షనర్ల బకాయిలు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన వాళ్ళ పెన్షనరీ బెనిఫిట్స్, పెండింగ్ పెండింగ్ బకాయిలు, ఐదు డిఏలు, పిఆర్సీని పిఆర్సీని హెల్త్ కార్డులను హెల్త్ కార్డులను ఎస్టీఓలు ఖమ్మానికి, ఎస్టీఓలు ఖమ్మానికి, ఎస్టీఓలు KHAMMAM టౌన్ లోకి, ఎస్టీఓలు KHAMMAM టౌన్ లోకి, బెనిఫిట్స్, రిటైర్ అయిన పెన్షనర్ వాళ్ళ బెనిఫిట్స్.
పెన్షనర్ల బలవత్మరణాలకు, ప్రభుత్వ బలవత్మరణాలకు, ప్రభుత్వ బలవత్మరణాలకు, ప్రభుత్వ బలవత్మరణాలకు, పెన్షనర్ల ప్రభుత్వ పెన్షనర్ల బలవత్మరణాలకు, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. పెండింగ్ లో ఉన్న బకాయిలను, పెండింగ్ బకాయిలను పిఆర్సీని వెంటనే, పిఆర్సీని వెంటనే, పెండింగ్ లో ఉన్న డిఏలను, పెండింగ్ డిఏలను, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత.